ధన త్రయోదశి. ధన త్రయోదశి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున రానుంది. ధన త్రయోదశికి మరొక ప్రత్యేకత ధన్వంతరి జయంతి. పురాణాల ప్రకారంగా ధన్వంతరి క్షీరసాగర మథనంలో అమృత కలశంతో అవతరించి ప్రపంచానికి ఆరోగ్యాన్ని అందించాడు. ఆయనే వైద్యశాస్త్ర పితామహుడు. సూర్యుని వద్ద ఆయుర్వేద విద్య నేర్చుకున్న ఆయనను వైద్యో నారాయణ హరి అని స్తుతిస్తారు. ఈశాన్య దిశలో ధన్వంతరి విగ్రహాన్ని ఉంచి ప్రార్థిస్తే దీర్ఘాయుషు లభిస్తుందని విశ్వసిస్తారు. ఎంతో విశేషమైనటువంటి ధనత్రయోదశిని యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఈ దీపాన్ని యమదీపంగా చెబుతారు. యమదీపం అనేది మృత్యుదేవత అయిన యమ భగవానుని పూజించడానికి అంకితం చేయబడినటువంటి రోజు. ఆ రోజున సాయం సంధ్య వేళలో సమయము ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి ఏడు గంటల ఐదు నిమిషముల వరకు ఆ సమయంలో యమదీపాన్ని వెలిగిస్తారు. యమదీపము అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున ఆశ్వయుజ మాసము కృష్ణపక్ష త్రయోదశి తిథిలో సాయంత్రం వేళలో దీపం వెలిగించడము అత్యంత శ్రేయస్కరము. ఈ దీపాన్ని మన ఇంటి గుమ్మానికి బయటన చక్కగా శుభ్రం చేసుకుని తుడుచుకొని ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టి ఉంటే తమలపాకు పరిచి దానిపైన ఉప్పు కళ్ళు పోసుకొని ప్రమిదలు నాలుగు పెట్టుకోవాలి. నాలుగు దిక్కులా చూస్తున్నట్లు జ్యోతిని వెలిగించుకోవాలి. ఒకవేళ లేదు అంటే ఫోటోలో చూపిస్తున్నట్లుగా ఒక ప్రమిదలోని నాలుగు దిక్కుల వత్తులు వేసుకొని వెలిగించవచ్చు, లేదా మూడు వత్తులనైనా కూడా వెలిగించవచ్చు. యమదీపాన్ని వెలిగించేటప్పుడు దక్షిణ దిశలో ఉంచడము తప్పనిసరి. దక్షిణం వైపు యమధర్మరాజు దిక్కుగా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ దిశలో దీపం వెలిగిస్తే యముడు సంతోషిస్తాడని, ఇంటి సభ్యులకు మంచిదని, ఎలాంటి భయాలు దరిచేరవని నమ్మకము. నైవేద్యం కొంచెం బియ్యం, బెల్లం పెట్టుకోవాలి. అవి తర్వాత రోజు ఉదయాన్నే పక్షులకు పెట్టేయండి. చక్కగా నమస్కరించుకొని యమ మంత్రాన్ని చదువుకోవాలి. యమ గాయత్రి మంత్రము అత్యంత శ్రేయస్కరము. ఓం సూర్యాయ పుత్రాయే విద్మహే మహాకాలాయే ధీమహి తన్నో యమః ప్రచోదయత్ అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. యమ భగవానుడు భక్తులను దీర్ఘాయుతో శ్రేయస్సుతో రక్షిస్తాడని మరియు అన్ని చెడు శక్తుల నుండి రక్షణ కల్పిస్తాడని నమ్ముతారు. ఈ ఆచారాన్ని ఆచరించడం ద్వారా అకాల మృత్యువు నుండి విముక్తి పొందవచ్చు. మరియు ప్రజలు ధన త్రయోదశి రోజున ఈ ఆచారాన్ని ఆచరించాలి. ఎందుకంటే భక్తులు యమ భగవానుడికి ప్రార్థనలు చేసే ఏకైకైనటువంటి రోజు ఈ రోజే. ఎవరైనా పెట్టుకోవచ్చా అంటే ఈ దీపాన్ని ఎవరైనా కూడా పెట్టుకొనవచ్చును. ఆనవాయితీ అంటూ ఏమీ ఉండదు. ఈ దీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చు. దీని వెనుక ఉన్నటువంటి ఒక పురాణ కథ ప్రకారంగా హిమ అనే రాజుకు ఓ కుమారుడు పుట్టాడు. అతని జాతకాన్ని చూసిన పండితులు అతని వివాహం జరిగితే నాలుగు రోజులకే మృత్యువు సంభవిస్తుందని హెచ్చరించారు. ఆ భయంతో రాజు కొడుకుకు పెళ్లి చేయకూడదని నిర్ణయించుకున్నాడు. కానీ విధి అనేది తప్పించలేనిది.
కాలక్రమంలో యువరాజుపై ఒక రాజకుమారికి ప్రేమ పుట్టింది. వారు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. హెచ్చరికలు తెలిసినా కూడా ఆమె తన నిర్ణయాన్ని మార్చుకొనలేదు. తన భర్తను తానే కాపాడుకుంటానని అనేటువంటి నమ్మకంతో పెళ్లికి సిద్ధమైంది. చివరకు రాజు కూడా విధి ముందు తలవంచి వివాహానికి అంగీకరించాడు. వివాహం జరిగి నాలుగో రోజు ఆశ్వయుజ బహుళ త్రయోదశి వచ్చింది. అదే రోజు రాకుమారుడి ప్రాణాలు హరించడానికి యముడు పాము రూపంలో రాజప్రసాదానికి చేరుకున్నాడు. కానీ రాజమహల్లో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. యువరాణి సర్వ సంపదలతో ప్రసాదాన్ని అలంకరించి బంగారు ఆభరణాలను రాసులుగా పోసి దీపాల వెలుగులతో రాజమహల్ను ప్రకాశవంతంగా చేసింది. సంపద దేవత లక్ష్మీదేవిని స్తుతిస్తూ మధురమైన గీతాలను ఆలపిస్తోంది. ఆ వెలుగులు, బంగారు మెరుపులు, గానాల సౌందర్యం యముడినే కట్టిపడేశాయి. సమయం గడిచిపోయింది. మృత్యువు గడియ దాటిపోయింది. యముడు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళిపోయాడు. ఈ రోజున ఇంటి బయట వెలిగించే దీపాన్ని యమదీపం అంటారు. దీన్ని వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యం కలుగుతుందని నమ్మకం ఉంది. ఎంతో శుభప్రదమైనటువంటి ఈ రోజున లక్ష్మీదేవిని, కుబేరుడిని మరియు ధన్వంతరిని మరియు యమధర్మరాజులను పూజించడము ఎంతో శ్రేయస్కరము. ఈ రోజున బంగారం, వెండి ఆభరణాలు, లోహపు పాత్రలు లేదా కొత్త వస్తువులను కొనుగోలు చేయడము ఎంతో శుభప్రదంగా భావిస్తారు. అలాగే ఇంటిని శుభ్రం చేసి దీపాలు, రంగువల్లులతో అలంకరించి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. ఈరోజు కొత్త వస్తువులు కొనుగోలు చేయడం వలన సంవత్సరమంతా సంపద వృద్ధి చెందుతుందని భక్తుల యొక్క విశ్వాసము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధన త్రయోదశి రోజును ఎంతో శుభప్రదమైనటువంటి ఈ రోజున తమకు తగిన విధంగా పూజలు నిర్వహించుకొని ఆ లక్ష్మీదేవి, కుబేరస్వామి మరియు ధన్వంతరి మరియు యమధర్మరాజు యొక్క ఆశీస్సులను పొందుతారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.